హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు ఒకటి మంచి కర్రీ చూపిస్తాను. ఏంటంటే అది మటన్. ఇలాంటి ఇదైతే నేను ఇంతవరకు అయితే చూడలేదు. మా ఫ్రెండ్ చేసింది, చాలా బాగుంది. అది మీకు షేర్ చేద్దామని ఈరోజు నేను చేస్తున్నానండి. మటను తర్వాత ఆలు, సోయా చంక్స్ అంటారు కదా అవి, అంటే మీల్ మేకర్, ఈ మూడు కలిపి మంచి కర్రీ చేసిందండి. అది బిర్యానీలకు కానీ, బగారాలకి, చపాతీలకి, పూరీలకి, మామూలుగా వైట్ రైస్లకు కూడా సరిపోతుంది. చాలా బాగుంది. అందుకని అది మళ్ళీ మీకు చేసి చూపియాలనేసి నేను చేస్తున్నాను. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఇవన్నీ వేయించుకున్నా నేను. షాజీరా కొంచెము హాఫ్ టీ స్పూన్ ఉంది, 2 ఇలాచీలు, ఒక 3 దాల్చిన చెక్క, అది సారీ లవంగాలు కనబడుతున్నాయా, 3 లవంగాలు. ఇది స్టార్ పువ్వు సగం వేసాను. తర్వాత ఒకటి మరాఠీ మొగ్గ, ఇది దాల్చిన చెక్క, ఒక 5 6 8 ఉన్నాయండి కాజు. ఇదేమో గసగసాలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేయించుకున్నాను. ఇది కూడా వేయించా. ఇది నువ్వులు, ఓ 1.5 టేబుల్ స్పూన్ ఉంటుంది. ఇది నువ్వులు కూడా వేయించుకున్నాను. ఇవన్నీ ఈ మూడు వేయించుకున్నాను. ఇవి మామూలుగా వేయించకున్నా పర్లేదు, ఇది పక్కన పెడదాము. ఇది మంచిగా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. తర్వాత నేను మీల్ మేకర్ని వేడి నీళ్ళల్లో చేసి వాటిని పిండేసి పెట్టుకున్నాను. తర్వాత మటను కడిగి పెట్టేసుకున్నాను. టమాటాలు ఒక 2 వాటర్లో బాగా బాయిల్ చేశాను, దాన్ని తొక్క తీసి అది కూడా రెడీ పెట్టుకున్నాను. ఇప్పుడు మనం కూర చేసుకుందాము. ఇది మనం తాలింపు వేసుకొని అది వేగుతుండగా, మటన్ అన్ని వేగుతుండగా మనము ఇవి మిక్సీ పట్టుకుందాము. అప్పుడు కూడా నేను చూపిస్తా. స్టవ్ వెలిగించాను, గిన్నె పెట్టుకున్నాను. మీరు ఎంత మటన్ తెచ్చుకుంటారు అది మీ ఇష్టము. ఇది సోయా మీల్ మేకర్ కూడా ఎన్ని వేసుకుంటారు అది మీ ఇష్టం. దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. ఇది గ్రేవీ కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది, అయినా నేను ఎక్కువ వేయనని మీకు తెలుసు కదా. మీకు కావాల్సినంత మీరు వేసుకోండి. చూడండి ఇంత ఉంది, సరిపోతుంది. ఇది కొంచెం వేడెక్కాలి. ఇప్పుడు దీంట్లోకి మనము కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి వేసుకుందాము. చూడండి, టమాటాలు ఇలా ఉడకబెట్టేసుకొని పై పొట్టు తీసి పెట్టాను. వీటిని కూడా మనం ప్యూరీ చేసుకోవాలి. ఆ మసాలా చేసుకున్నాక అదే మిక్సీ జార్లో అది తీసేసుకొని అదే మిక్సీ జార్లో ఇవి మిక్సీ పట్టుకుంటే మనకు ప్యూరీ రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది వేగింది కదా, ఇది నూనె వేడెక్కింది. పచ్చిమిరపకాయలు ఒక 4 తీసుకొని కట్ చేసుకున్నాను, అది అందులో వేసుకోండి. తర్వాత ఈ ఉల్లిపాయలు కూడా ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకోండి. ఇప్పుడు కొత్తిమీర కూడా బాగుందండి, కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం మంచిగా వేపుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటే వేగిపోతుంది.
కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. వేసి దీన్ని మూత పెడదాము. సిమ్లో పెట్టేసి మూత పెడదాము. పెడితే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మంచిగా వేగిపోద్ది. ఇప్పుడు వేగినట్టుంది, అవి వేగుతుందండి. దీంట్లోకి 1 టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా దీన్ని మంచిగా వేయించుకోవాలి. ఇవన్నీ కలిపి వేగుతుంటాయి. ఇది పచ్చివాసన అంతా పోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగితే మంచి సువాసన వస్తుంది అనమాట. అప్పటిదాకా దీన్ని వేయించుకుందాము. దీంట్లోకి పసుపు వేద్దామండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలపండి. నేను స్టవ్ సిమ్లో పెట్టాను, మంచిగా ఉల్లిపాయలు బాగా వేగాలని, లేకపోతే మాడిపోతాయి. బాగా వేగితే అది మంచిగా గ్రేవీ లాగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, వేగిపోయినట్టుంది. ఇప్పుడు దీన్ని తీసి ఒకసారి కలిపేసుకోండి. వేగిందండి, మంచి మెత్తపడ్డాయి అవి ఉల్లిపాయలు. ఇప్పుడు దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న మటన్ వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి కడిగి పెట్టుకున్న మటన్ వేద్దామండి. మటన్ కూడా మీరు ఎంతమంది ఉన్నారు, మీరు ఎంత తెచ్చుకుంటారో దాన్ని బట్టి మీ ఇష్టం ఉన్నంత తెచ్చుకోండి. ఇదైతే 300 గ్రామ్స్ ఉంది. ఇప్పుడు 2 నిమిషాలు మూత పెడదామండి. కొంచెం నూనెలో వేగుతుంది. అది వేగేలోపు మనము మిక్సీ పట్టుకుందామండి. మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూను వేయించిన ధనియాలు వేస్తున్నా. తర్వాత ఇప్పుడు మీకు చూపించాను కదా, ఈ మసాలాలన్నీ ఇందులో వేసేసుకుంటాను. చూడండి, ఇప్పుడు ఇందులో వేసాను కదా, దీంట్లో మంచిగా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకొని పేస్ట్ చేసుకొని వేరే గిన్నెలకు వేసుకుందాము. తర్వాత ఇది టమాటాలు కూడా ప్యూరీ చేసి రెడీ పెడతాను నేను. ఈ లోపల అది మనకు నూనెలో మటన్ వేగుతూ ఉంటుంది. చూద్దామండి, మటన్ మంచిగా నూనెలో వేగింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఉప్పు కారాలు వేసుకుందాము. మనము మీల్ మేకర్ కూడా వేస్తున్నాము, మసాలా వేస్తున్నాము, టమాటాలు కూడా 2 వేస్తున్నాం కాబట్టి అన్నీ దృష్టిలో పెట్టుకొని వేసుకోండి. ఇది కూర కారం అండి. దీంట్లో కూడా మసాలాలు ఉంటాయి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, తర్వాత కొన్ని గరం మసాలా అవి ఉంటాయి అన్నమాట. ఉప్పు కూడా ఉంటుంది. నేను 2 టీ స్పూన్లు వేస్తున్నాను. ఇది గ్రేవీ కదా, బాగుంటుంది, కొంచెం ఘాటుగానే ఉండాలి. సాల్ట్ అప్పుడు కొంచెం ఉల్లిపాయ వేగడానికి వేసాం కదా, ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేయండి. ఇప్పుడు కారంలో కూడా సాల్ట్ ఉంటుందండి, చూసుకొని వేసుకోవాలి మనము. అందుకే నేను కొంచెం వేసాను. మీరు కారంలో ఉప్పు ఉండదు కాబట్టి మీరు ఉప్పు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక 2-3 నిమిషాలు మనం మూత పెట్టేసి ఈ కారం కూడా నూనెలో మంచిగా వేగితే టేస్ట్ బాగుంటుంది.
చూడండి, ఇప్పుడు దీంట్లోకి మనము సోయా ఇవి ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాము. మీల్ మేకరు నేను వేడి నీళ్ళలో వేసి ఒక 2 నిమిషాలు ఉంచి తర్వాత గట్టిగా పిండేసాను. ఎక్కువ వేడి చేయొద్దండి, ఇప్పుడు మన మటన్ తోటి ఉడుకుతుంది అనమాట. ఈ మటన్తో ఉడుకుతుంది కాబట్టి ఆ మటన్ ఫ్లేవర్ అంతా దీనికి పడుతుందండి, రుచిగా ఉంటుంది అసలు. మీల్ మేకర్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వండుకొని తింటే మనకి గ్రేవీ అంటే కర్రీ కూడా ఎక్కువ అవుతుంది, దీని ఫ్లేవర్ అంతా దానికి పట్టుద్ది అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇట్లా ఉంచుదాము. ఇప్పుడు మనం ఆలు కూడా నేను పొట్టు తీసి కట్ చేసి నీళ్ళలో వేసి పెట్టుకున్నాను, నల్లగా కాకుండా. ఇప్పుడు వీటిని కూడా ఇందులో వేద్దామండి. ఒక రెండు ఇంత సైజు ఒక 3 తీసుకున్నాను. పెద్ద పెద్ద కోసుకోవాలి, చిన్నగా కోస్తే అందులో కలిసిపోతాయి. ఇది మనకు తెలియాలన్నమాట. ఆలు కూడా మనకి కూరలో మనకు కనపడాలి ఉడికిన తర్వాత, అందుకే పెద్ద కోసుకోవాలి. ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెడతాను నేను. ఒకసారి ఇలా చేసుకోండి. అసలు నేనైతే ఆశ్చర్యపోయిన మా ఫ్రెండ్ చేస్తే, అసలు ఎంత బాగుంది, అసలు మీల్ మేకర్ అని తెలియట్లేదండి. అది కూడా ఒక మటన్ ముక్కలాగా అంత టేస్టీగా వచ్చిందనమాట. చూద్దామండి, 2 నిమిషాలు అయిపోయింది కదా. మటన్లో నీళ్ళు ఊరాయి కదా, ఇప్పుడు మనము ఈ మీల్ మేకర్ వేసేసరికి ఆ నీళ్ళన్నీ ఇది గుంజేసుకుందనమాట. చూసారా, నీళ్ళు లేవు, మనకు ఆయిల్ కూడా కొంచెం కొంచెము ఇలా పక్కకు కనపడుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనము ఈ మిక్సీ పట్టుకున్నాం కదా మసాలా, అది వేసేసుకుందాము. ఆల్రెడీ నేను అన్నీ వేయించాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎక్కువ దీన్ని వేయించాల్సిన అవసరం లేదు. ఒకసారి కలిపేసుకోండి. కలిపేసి ఒక్క నిమిషం మూత పెడతాము. ఇది కూడా మసాలా అంతా కూడా ఈ ముక్కలకి పట్టడానికి. నేను స్టవ్ మీడియం కూడా కాదండి, సిమ్లోనే పెట్టాను, లేకపోతే అడుగంటుతుందని. మసాలా వేసాం కదా అడుగంటుద్ది, అందుకనే మీడియంలో పెట్టేసుకున్నాను. మీడియం కాదు, సిమ్లో పెట్టాను. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలుపుదాము. చూడండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, మసాలా గుమగుమలాడుతుంది. ఇప్పుడు మనం దీంట్లోకి టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఈ జార్లో కొన్ని నీళ్ళు పోసి మనం పక్కన పెట్టుకుందాము. మనకి మటన్ ఉడకడానికి నీళ్ళు కావాలి కదా, ఆ జార్ అంతా క్లీన్ చేసినట్టు అవుతుంది. ఇప్పుడు మనకి ఉప్పు కారాలు పడతాయండి. ఇప్పుడు చూసుకోండి, మీరు ముందే వేస్తే ఎక్కువ అవుతాయి అన్నమాట. అందుకే ఇప్పుడు వేసుకున్నాక ఇప్పుడు ఒక 2 నిమిషాలు మళ్ళీ దీన్ని మూత పెడతాను. ఇప్పుడే నేను దీంట్లో ఏం చేస్తున్నానంటే కొత్తిమీర కూడా వేసేస్తా. కొత్తిమీర కూడా బాగా పట్టుద్ది. కావాలంటే మీరు తర్వాత కొంచెం వేసుకోండి, నేను కొంచెం ఉంచాను, మిగతాదంతా ఇప్పుడు వేస్తున్నాను.
బాగా గుమగుమలాడుతుందండి, ఇల్లంతా బయటికి కూడా వెళ్తుంది వాసన. ఇప్పుడు ఒక్క నిమిషం మూత పెడతాను. చూడండి, కొన్ని నీళ్ళు వేస్తున్నాను, చాలు. ఉడికిన తర్వాత దగ్గరికి అవుతుంది కదా, బాగుంటుంది. ఇప్పుడు నేను మూత పెట్టేస్తా. ఇట్లా ఈ పెద్ద పెద్దగా ఉంటే మొత్తం స్మాష్ అవ్వవు ఆలుగడ్డలు. చూడండి, మూత పెట్టేస్తున్నా, అయిపోయింది. మూత పెట్టేస్తున్నా, నేను లాక్ చేస్తున్నా అండి. ఇది స్టీమ్ వచ్చిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచేసి బంద్ చేస్తాను, అంతే. ఇది ఏఎంసీ కుక్వేర్ కదా, ఎక్కువ టైం పట్టదు, తొందరగా అయిపోతుందండి. ఓకే, తర్వాత చూపిస్తా. ఇది చల్లగా అయిన తర్వాత అప్పుడు చూద్దాం. చూసారండి, కుక్కర్ చల్లగా అయింది. నేను మూత తీసేసరికి ఈ పద్ధతిగా ఉంది ఇది. చూసారా ఎంత బాగుందో కదా. చూడండి, చాలా బాగా అయిందండి. మనకి ఎక్కువ లూజ్ లేకుండా. చూడండి, ఆలుగడ్డ ముక్కలు కూడా చూడండి ఎలా ఉన్నాయో, మెత్తగా కాలేదు. ఇలా ఉంటే పెద్ద కోసుకుంటే మనకు బాగుంటుంది. ఇందులో చూడండి, మీకు మటన్ ముక్కలు, తర్వాత మీల్ మేకర్ ఎక్కడైనా తేడా కనపడుతుందా? ఎంత సూపర్ అయిందో అసలు, గుమగుమలాడుతుందండి. కర్రీ కూడా మనకి ఎక్కువైంది కదా గ్రేవీ తోటి. ఓకే అండి, ఇలా చేసుకోవాలి. ఒకసారి చేసుకొని చూడండి, మీకు నచ్చుద్ది, కంపల్సరీగా మీకు నచ్చుద్ది, నేను గ్యారంటీ ఇస్తున్నా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకుందామండి, అంతే. కొత్తిమీర వేసుకొని గిన్నెలోకి సర్వ్ చేసేసుకుంటే సరిపోద్ది. ఓకే, ఎలా ఉందండి? నచ్చిందా మరి? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.